నేడు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పరిపాలన సాగిస్తున్నటువంటి ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ నవంబర్ ఇరవై ఆరో తేదీన అన్ని ట్రేడ్ యూనియన్లు అట్లాగే వ్యవసాయ కార్మిక సంఘం పౌరు సంఘం అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలన్నీ కూడా దేశవ్యాప్త ఆందోళనకు పిలుపునిచ్చాయి ఆందోళనలో భాగంగా బద్వేరు పట్టణంలో కూడా సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం స్టూడెంట్ ఆర్గనైజేషన్ యూత్ ఆర్గనైజేషన్ అట్లాగే మహిళా సంఘం ఇట్లా ఉన్నటువంటి అన్ని సంఘాలని కలుపుకొని ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాం ఈరోజు ధరలన్నీ కూడా ఆకాశాన్ని అంటున్నటువంటి పరిస్థితుంది ఈరోజు నిత్యావసర సరుకు ధరల్ని ఈరోజు తగ్గించాల్సినటువంటి అవసరం ప్రాథమికంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉంది అట్లాగే ఈరోజు నిరుద్యోగం పెంచైపోతా అన్నటువంటి పరిస్థితుంది అదేవిధంగా ఈరోజు మన ప్రజా సంపదగా ఉన్నటువంటి ప్రభుత్వ సెక్టర్లో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి పరిస్థితుంది ఈరోజు ప్రైవేటు రంగాన్ని పెంచి పోషిస్తూ ప్రభుత్వ రంగాన్ని ఈరోజు నిట్ట నిర్వహణ కూర్చేటువంటి విధానాలకు ఈరోజు ప్రభుత్వం ఈరోజు రెడ్ కార్పెట్ పరిచి ఈరోజు పెట్టుబడి దాళ్ళకు అప్పచెప్పేటువంటి విధానాన్ని ముమ్మరం చేస్తున్నటువంటి పరిస్థితుంది కాబట్టి ఈ ప్రజా వ్యతిరేక కార్మిక వ్యతిరేక విధానాలన్నింటినీ కూడా తిప్పికొట్టేదానికి యొక్క ఆందోళన కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్మికులు కర్షకులు ఉద్యోగులు ఉపాధ్యాయులు మహిళలు నిరుద్యోగ యువత యువకులంతా కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ప్రజా సంఘాల ఐక్య వేదికగా మేము అందరం కోరుతా ఉన్నాం ఈరోజు ఈ ప్రజా వ్యతిరేక విధానాన్ని మనం తిప్పికొట్టకపోతే ఈరోజు మూడో దాపు అధికారం వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వ యావత్ దేశ సంపదను మొత్తం కూడా ప్రైవేటు పెట్టుబడిదారులకు అప్పజెప్పేదానికి ఈరోజు ముందుకున్నటువంటి పరిస్థితి పరిస్థితుంది కాబట్టి ఇటన్నింటినీ కూడా ఈరోజు ఒకసారి గమనం పెట్టుకొని అందరూ కూడా యొక్క ఆందోళనలో భాగస్వామ్యమై ఈ ప్రజా వ్యతిరేక కార్మిక వ్యతిరేక వ్యతిరేకంగా జరిగేటువంటి యొక్క ఆందోళన కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి కూడా మరొకసారి ప్రజానీకాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం